హాయ్ అమ్మా అందరికీ good morning, very very good morning. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగో మా మనవడు వచ్చి వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి ఫోటోలు చూడలేదు నేను, ఎక్కడోనే అమ్మమ్మ అంటే చూస్తాడు, కానీ ఇది ఒక మెరాకిల్ అనమాట, వాడికి సర్ప్రైజ్. ఆ కప్పు మీద కొట్టించి ఒకసారి మా అల్లుడు గారు మా పాపకి సర్ప్రైజ్ చేశారు అనమాట, ఏదో గిఫ్ట్గా. అప్పుడు వచ్చిన కొత్త అనమాట ఇవి, అలాగా అప్పుడు అనమాట. అది ఆ కప్పు తీసుకొచ్చాను నేను నర్సీపట్నం నుంచి మా మనవని సర్ప్రైజ్ చేద్దామని. ఇప్పుడు ఆడికి జ్వరం, స్కూల్ డుమ్మా కొట్టేశాడు, ఇంట్లో ఉన్నాడు. కొంచెం వేడి నీళ్ళు ఇస్తాను తాగినానా అని ఈ కప్పులో ఏ చూపించేసరికి ఆడు షాక్ అయిపోయాడు. తిప్పు తిప్పు ఇలా ఇటు ఇటు షాక్ అయిపోయాడు అనమాట. ఇగో ఇక్కడేమో మా పాప ఉంటుంది, ఇక్కడేమో ఇద్దరు ఫోటో అనమాట, మా పాప మా అల్లుడు గారు. చాలా బాగున్నాయి కదా ఇవి, మీ ఇంట్లో కూడా ఉండే ఉంటాయి, అందరూ ఓకే చేయించుకుని ఉంటారు. అప్పట్లో 10 years back కదా, అప్పుడు చాలా ట్రెండీగా ఉండేది ఇది. మీరు కూడా చేయించుకొని ఉంటే నాకు కామెంట్లో అవును అనేసి అని కామెంట్ పెట్టండి. ఇప్పుడు మధ్యలో ఇదిగో మా మనవడు గారు డుమ్మా కొట్టేశారు, స్కూలు ఈవేళ సెలవు పెట్టేశారు. సెలవు పెట్టేసి ఇదిగో సర్ప్రైజులు గిఫ్ట్లు తీస్తున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాగున్నాయా? బాగుంటే బాగున్నాయని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ కూడా నాతో పాటు సంతోషిస్తారని ఈ వీడియో పెడుతున్నాను అనమాట. Okay friends, bye.